నాకు 2008లో క్యాన్సర్ ఉన్నట్లుగా కనుక్కున్నారు. అక్కడే తెచ్చుకున్నాను మెడిసిన్ మియాపూర్లో పునర్జన్లో. అది వాడిన తర్వాత నాకు పర్వాలేదు, బాగానే ఉంది అన్నట్టుగా ఫీల్ అయ్యాను. నేను షుగర్ పేషెంట్ని కూడా నేను అయినా కూడా నేను ఇది వాడుతూనే ఉన్నాను. నా అనుభవంకి ఇది చాలా. నా పేరు రత్నారెడ్డి అండి. నా వయసు 75 సంవత్సరాలు. నాకు 2008లో క్యాన్సర్ ఉన్నట్లుగా కనుక్కున్నారు. అప్పటి నుంచి నేను హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ 3 years నేను కంటిన్యూస్గా ఎవ్రీ మంత్ వెళ్ళి కీమో తీసుకునేవాడిని. అప్పుడు తర్వాత కోవిడ్ వచ్చింది. కోవిడ్ టైంలో అంత దూరం వెళ్ళటం కష్టం అనిపించేసి ఇక్కడ విజయవాడ హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యాను. హాస్పిటల్లో డాక్టర్ గారు దగ్గర నేను చూయించుకుంటున్నాను. ఆయన బాగానే చూశారు, కాదనటం లేదు. ఆ మందులు బాగానే ఉన్నాయి. నేను ఈ మధ్య ఒక 4 months back హైదరాబాద్లో మా అమ్మాయిని అటు విదేశాలకి వెళ్తుంటే పంపించడానికి వెళ్ళాను. అక్కడ మా మేనల్లుడు ఉన్నాడు. ఆ మేనల్లుడు చెప్పాడు నాకు, మామయ్య ఇక్కడ మియాపూర్లో పునర్జన్ అని ఒక హాస్పిటల్ ఉంది, ఆయుర్వేద హాస్పిటల్. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, వాళ్ళ చుట్టాలు, వాళ్ళు అందరూ చాలామంది చాలా బాగుంటుంది అక్కడ, అందరూ బాగుందని ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, మీరు ఒకసారి వెళ్ళిరండి ఏమైంది అని నన్ను పంపించారు అక్కడికి. నేను వెళ్ళాను. వెళ్తే అక్కడ సుదర్శన్ అనే డాక్టర్ గారిని కలిశాను. ఆయన నా రిపోర్ట్లన్నీ చూశారు. చూసి చాలా స్టేబుల్గా ఉన్నారు మీరు, ఈ ఏజ్లో కూడా చాలా ఇదిగా ఉన్నారంటే నాకు ఆశ్చర్యంగా ఉంది, మీ రిపోర్ట్లన్నీ అండర్ కంట్రోల్లోనే ఉన్నాయి, సో మీరు వాడుకోవచ్చండి, ఇది వాడండి అని నాకు మెడిసిన్ ఇచ్చారు. నేను అక్కడ ఫస్ట్ అక్కడే తెచ్చుకున్నాను మెడిసిన్ మియాపూర్లో పునర్జన్లో. అది వాడిన తర్వాత నాకు పర్వాలేదు, బాగానే ఉంది అన్నట్టుగా ఫీల్ అయ్యాను.
నేను అనుభవం మీద చెప్పేది ఏంటంటే, ఎవరైనా కానీ ఏజ్తో నిమిత్తం లేదు. ఏజ్ చిన్నపిల్లలకైతేనే బాగుంటుంది, నడికారు వాళ్ళకైతేనే బాగా, ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. నేను షుగర్ పేషెంట్ని కూడా నేను అయినా కూడా నేను ఇది వాడుతూనే ఉన్నాను. నా అనుభవంకి ఇది చాలా ఇదిగా ఉంది, చాలా మంచిగా ఉందని నేను ఫీల్ అవుతున్నాను. నేను కీమో కూడా చేయించుకుంటానండి. దాని సైడ్గా ఇది కూడా వాడుకుంటాను. మన ఆయుర్వేద మెడిసిన్ కూడా వాడుతున్నానండి. దానికి దీనికి నాకు ఏ ఇబ్బందులు లేవు, నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, నాకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. Everything is okay I think. నేను నా లేటెస్ట్ స్కాన్ రిపోర్ట్లు కూడా అన్నీ చూపించాను డాక్టర్ గారికి, చూశారు. మీకంతా చాలా స్టేబుల్గా ఉందండి, ఈ మెడిసిన్ వాడండి, ఇబ్బంది ఏం లేదన్నారు. వాళ్ళు చెప్పినట్టుగానే నాకేమీ ఇబ్బందులు ఏమి లేవు దీన్ని వాడటం వలన. ఈ పునర్జన్ మెడిసిన్ వాడినందువలన నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో పునర్జన్ నాకు పూర్తిగా సాటిస్ఫైగా ఉంది. నా ఫుడ్ హ్యాబిట్స్ ఏంటంటే, నేను ఎక్కువగా ఎగ్ తింటానండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీగా ఎగ్ తింటాను ఎవ్రీడే. చికెను మటను వద్దన్నారు. ఇంతకుముందు మటన్ బాగా తినేవాడిని, అది మటన్ చికెను అవి రెండు చాలా వరకు తగ్గించేశాను. ఇంకా తిన్న అలవాటు చొప్పున ఎప్పుడన్నా ఒకసారి తినాలనిపిస్తే నెలకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి తింటాను. ఎగ్ బాగా తింటాను, కూరగాయలు బాగా తింటానండి. ప్రతి కూరగాయ, ఏ కూరగాయలైనా తింటాను. ఆకుకూరలు, కూరగాయలు ఇవి బాగా తింటానండి. అది నా ఫుడ్ హ్యాబిట్స్ అవండి.